మోషే కాలములో దేవుడు ఆజ్ఞాపించిన విధంగా ఈ యొక్క మందసాన్ని మరి మేలిమి బంగారములతోనూ తుమ్మకర్రలతోనూ దానిని చేయటం జరిగింది. ఈ యొక్క మందసానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మందసము అనేది దేవుని యొక్క సన్నిధికి, ఆయన ఆత్మకి, ఆయన యొక్క ప్రసన్నతకి ఒక నిదర్శనంగా, ఒక సాదృశ్యంగా ఉంటా ఉంది. అయితే ప్రియులారా, ఆనాడు దేవుడు మోషే ద్వారా మరి ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రత్యక్షపు గుడారంలో మూడు భాగాలు ఉంటాయి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అనేవి. ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలములో ఈ యొక్క మందసం అనేది ఉంటుంది. ఈ మందసములో మూడు ప్రాముఖ్యమైనటువంటి వస్తువులు ఉంటాయి. ఒకటి, ఆనాడు ఇశ్రాయేలీలకి దేవుడు మోషే ద్వారా ఇచ్చినటువంటి పదాజ్ఞల పలకలు అందులో ఉన్నాయి. రెండు, అరణ్యములో ఇశ్రాయేలును మరి మన్నా కురిపించి దేవుడు పోషించినటువంటి దానికి గుర్తుగా మరి